ఆకలితో ఉన్నవారికి పట్టెడు అన్నం పెట్టాలనే లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ లక్ష్యంలో భాగంగా నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించబడుతున్న మీల్స్ ఆన్ వీల్స్ అనే కార్యక్రమం ఆరు వందల నలభై నాలుగవ రోజుకు చేరుకుంది. కెనడాలో ఉంటున్న వరంగల్ వాసి నీలం రాము జ్యోత్స్న దంపతుల కుమారుడు హర్షిత్ పుట్టినరోజు సందర్భంగా అల్పాహారం దాతృత్వంతో పాటు నిరుపేద విద్యార్థినికి సైకిల్ డొనేట్ చేశారు. అదేవిధంగా లయన్స్ క్లబ్ సిజేఎస్ఎస్ దివ్యాంగ క్లబ్ నుండి అజ్ఞాత వ్యక్తి దాతృత్వం వహించారు. సుమారు మూడు వందల మందికి అల్పాహారం పంపిణీ చేశారు. అఖిల భారత శరీర అవయవ దాతల సంఘం వ్యవస్థాపకురాలు డాక్టర్ గూడూరు సీతా మహాలక్ష్మి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ ప్రతిఫలాపేక్ష లేకుండా నిస్వార్థంగా లయన్స్ క్లబ్ సభ్యులు అందిస్తున్న సేవలు ఆదర్శనీయమని కొనియాడారు. Meals on Wheels programme chairman Mashetti Diamond Srinivas D C ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఈ కార్యక్రమంలో lion leaders B M Naidu, Singurambabu, Gattu Venkateswarlu, Mittapalli Vijayabhaskar Rao, Sama Srinivas, Mutta Manasam, Uppala Sevitha Srinivas, Sujatha, Mashetti Mounika, Kamal Venkateswarlu, Mutha Sridhar, voluntary Tarasingh, Pandu తదితరులు పాల్గొన్నారు.
అంటే వితౌట్ ఎక్స్పెక్టేషన్స్ తో చేయటం అండి. ఇక్కడ నిలబడ్డ అందరూ కూడా ఏ మాత్రము ప్రతిఫలాపేక్ష లేకుండా సమాజానికి ఏది చేయాలి, ఏది ఇవ్వగలం అనేది నిరంతరం ఆలోచిస్తూ నిరంతరం సేవా కార్యక్రమంలో ఉంటూ ఇట్లాంటి నిత్యాన్నదాన కార్యక్రమాలే కాదు, ఇంకా ఎన్నో కార్యక్రమాల్లో వారు తలమునకలై ఉంటారు. మమ్మల్ని ఈ మేము వచ్చిన శరీర అవయవదాన ఉద్యమానికి బాసటగా నిరంతరం వెన్నట్టి నిలబడ్డారు సోదరులు విజయభాస్కర్ గాని, శ్రీనివాస్ గారు గాని, ఇంకా ఇతర మిత్రులందరూ కూడా. మిర్యాలగూడ ప్రాంతంలో ఇన్ని గొప్ప కార్యక్రమాలు జరుగుతున్నాయంటే నూట ఎనిమిది పైన నేత్రదానాలు జరిగి, ఎనిమిది అవయవదానాలు జరిగి, అంటే మేము పుడుతూ ఒక్కళ్ళగానే పుట్టొచ్చు, కానీ చనిపోయేటప్పుడు ఒక్కళ్ళగా చనిపోకుండా మరొక ఎనమండుగుల్లోనో పది మందిలోనో జీవించి మరణించాలనే ఉద్దేశంతో మేము మరణించినా జీవించండి అనే ఒక నినాదంతో ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఈ కార్యక్రమం చేసామమ్మా. దేశవ్యాప్తంగా పదిహేడు రాష్ట్రాలు దీన్ని నిర్మాణం చేసాం. అట్లాగే తెలంగాణ ఈవేళ ప్రథమ స్థానంలో ఉందంటే ఇలాంటి కమిటెడ్ పర్సన్స్, సీరియస్గా పనిచేస్తున్న వ్యక్తులు ఉండబట్టి దేశంలోనే ప్రప్రథమ స్థానంలో ఎక్కువ, అంటే అనుకోని పరిస్థితి ఉంటుందమ్మా, ఉండదు. సో ఇలాంటి దానాలు అన్నదానమే కాదు, వస్త్రదానమే కాదు, అన్ని దానాలు చేస్తూ మహోన్నతమైన అవయవదాన ఉద్యమాన్ని కూడా ముందుకు తీసుకెళ్తున్న ఇక్కడ లయన్స్ క్లబ్ వారికి, వాసవి క్లబ్ వారికి, ఈ అవయవదాతల సంఘ నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
కెనడాలో ఉండి కూడా మంచి కార్యక్రమం, ఇంత మంచి నమ్మకమైన ప్లాట్ఫామ్ అని చెప్పేసి మానస మరి అక్కడ ఉన్న ఫ్రెండ్స్ తోటి కలిపి ఆ, తీసుకోవడమే కాదు, ఒక బీద స్టూడెంట్ కి, అవసరమైన స్టూడెంట్ కి ఏదైనా సమాజ సేవ చేయాలని చెప్పేసి చాలా మంది వారికి నోటీసులు వాళ్ళకి అప్లికేషన్ పెడితే ఈ సైకిల్ ఇచ్చారండి. నీలం రాము జ్యోత్స్న గారు వాళ్ళు పెద్ద మనసుతోటి ఆ సైకిల్ మనకు ప్రజెంటేషన్ చేశారు. ముందుగా సేవ సర్వీస్ ప్రోగ్రామ్ అయిన తర్వాత భోజనం చేద్దాం. ముందు కేక్ కట్ చేయించండి. నిండు నూరేళ్ళ ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే భారతి మేడం గారికి కూడా చిరు సన్మానం. అలాగే సుజాత గారిని వేదిక మీదకి రావాలని కోరుచున్నాం. వనితా క్లబ్ సెక్రటరీ అండి, టూ మినిట్స్ లేట్. అఖిల భారత అవయవ దాతల సంఘం మెయిన్ కార్యకర్తలు, వ్యవస్థాపకులు వారి ఇక్కడికి మన దగ్గర రావడం అదృష్టం. కృష్ణ గారు ఆర్మీ రిటైర్డ్, మరి వారిని మీద వారిని కూడా వేదిక మీదకి రావాలని కోరుచు దివ్యాంగ క్లబ్ నుంచి సన్మానం చేయాల్సింది. అమ్మ ముందు సర్వీస్ ప్రోగ్రామ్. హర్షిత్ పుట్టినరోజు సందర్భంగా మనకు సైకిల్ డొనేషన్ చేశారు. ఒకసారి బిగ్ క్లాప్స్ అండి. వనితా డైమండ్ నుంచి కెనడా నుంచి మనకు ఈ సైకిల్ అమ్మాయికి ఇచ్చారు. ఒకసారి నిజంగా హర్షిత్ ఎక్కడున్నా కూడా నిండు నూరేళ్ళ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ
ఎవరు ఆడపిల్లల చదువులు ఆపకండి.
ఒక అజ్ఞాత దాత ఈరోజు నా పేరు చెప్పొద్దని చెప్పేసి కూడా దివ్యాంగ క్లబ్ నుంచి మనకు మూడు వేల రూపాయలు ఇచ్చారు. అందుకే అధ్యక్షుల పేరు రాసామండి. ఒకసారి క్లాప్స్ అండి.
మిర్యాలగూడ పట్టణంలో government area hospital Lion International free meals on wheels కార్యక్రమంలో భాగంగా ఆరు వందల నలభై ఐదు రోజుకు చేరింది. ఈరోజు మనకు దాతగా ముందుకు వచ్చినటువంటి పేరు కనబడటం లేదు. ఎందుకంటే అతను ఇంతకుముందు కూడా రెండు మూడు సార్లు ఇచ్చాడు. కానీ నా పేరు చెప్పొద్దు, నా పేరు రాయొద్దు, అని చెప్పడం జరిగింది. అతనికి నేను చాలాసార్లు చెప్పాను, ఎందుకన్నా అంటే అవసరం లేదు తమ్ముడు, మనం ఇచ్చేదానికి చిన్నదానికి మన పేరు ఆడ అంత హంగామా చేయాల్సిన అవసరం లేదు మనకి. మీరు పెడుతున్నావు అది ఓకే, నువ్వు చేస్తున్నటువంటి సేవ మంచిది, ఆ సేవా మార్గంలో నాకు కొంచెం అవకాశం ఇచ్చినట్టుగా చేయని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఈ వేదిక ద్వారా అతనికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు బర్త్డే జరుపుకుంటున్న హర్షిత్ కెనడాలో ఉంటాడు అబ్బాయి. మా family friend Ramu and Joshna, thank you అండి. ఇక్కడ మాకు ఇంత స్పాన్సర్ చేసి ఒక ఒక అమ్మాయి స్కూల్కి వెళ్తుంది, తనకి చాలా దూరం నడుస్తూ వెళ్తుంది, తనకి ఇబ్బంది అవుతుంది, ఇట్లా పరిస్థితి ఉంది అన్నయ్య అని చెప్తే నేను హెల్ప్ చేస్తారా అని చెప్పేసి అన్నారు. Thank you అన్నయ్య.
హంగామా వద్దన్నటువంటి హంగామా వద్దన్నటువంటి అజ్ఞాతవాసికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నిజంగా కూడా గ్రేట్, ఎందుకంటే ఇవాళ రేపు ఒక వంద ఇచ్చే నిజంగా వెయ్యి ప్రచారం చేసుకుంటున్నారు.
నెక్స్ట్ ఈ రోజు హర్షిత్ బాబు బర్త్డే సందర్భంగా కెనడాలో ఉండి ఫారెన్ లో ఉండి కూడా మన ఇండియన్స్ కి సహాయం చేయడం, ఇక్కడ ఉన్నటువంటి మన సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం చాలా విశేషమైనది. ఆ అబ్బాయి యొక్క ఖాతాలో పుణ్యం చాలా జమ చేసుకుంటున్నాడు. సరే, ఎక్కడున్న అబ్బాయి యొక్క అబ్బాయికి హ్యాపీ బర్త్డే. నెక్స్ట్ ఈ రోజు ఎక్కడి నుంచో వచ్చి మామూలుగా మన ఇంట్లో వాళ్ళకి మనం సహాయం చేయడానికే ఆలోచించేటువంటి రోజుల్లో కూడా ఎక్కడి నుంచో వచ్చి మేడమ్స్ నిజామాబాద్, హైదరాబాద్, కరీంనగర్, వైజాగ్ వైజాగ్ నుండి వచ్చి కూడా వాళ్ళ యొక్క సహాయాన్ని వాళ్ళు అవేర్నెస్ కార్యక్రమాలని అందరికీ ఉంటది చేయాలని, కానీ అవేర్నెస్ చాలా మందికి ఉండదు. అవేర్నెస్ కార్యక్రమాలు కల్పించినటువంటి మా యొక్క మాతృమూర్తులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నీలం రాము జ్యోత్స్న గారి అబ్బాయి హర్షిత్ హర్షిత్ బర్త్డే సందర్భంగా ఈరోజు ఇక్కడ అన్నదానం చేయడం జరిగింది. అదేవిధంగా తను ఒక అంటే ఎవరైనా పేదవాళ్ళు ఉంటే ఇంకేమైనా డొనేట్ చేయడానికి రెడీ అని అంటే నేను నుండి మా షాప్లో పనిచేస్తున్న షాప్ కవిత వాళ్ళ అమ్మాయికి ఇట్లా ఒక సైకిల్ అవసరం ఉంది అని అంటే వెంటనే ఓకే అని చెప్పాడు. కాబట్టి అదే నేను మంచి మనసుకు మంచి మనసును అభినందిస్తూ
ఈ ఇది మూడు వేల రూపాయలతోటి సుమారు నాలుగు వందల మందికి ఈరోజు అల్పాహారం ఇవ్వడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి దాతగా వ్యవహరించిన వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. హర్ష హర్షిత్కు ప్రత్యేకంగా హ్యాపీ బర్త్డే చెప్తూ, అలా అలాగే ఒక అజ్ఞాత భక్తుడు ఇచ్చినందుకు ఆయన కూడా పేరు పేరున ధన్యవాదాలు.
దివ్యాంగ క్లబ్ నుంచి ఈరోజు ఇక్కడ అజ్ఞాత వ్యక్తి వారు దాతృత్వం వహించడం జరిగింది. ఆ అజ్ఞాత వ్యక్తిని మన ప్రెసిడెంట్ సింగు రాంబాబు గారు తీసుకురావడం జరిగింది. వారికి హృదయపూర్వక ధన్యవాదములు. అలాగే ఈరోజు హర్షిత్ పుట్టినరోజు సందర్భంగా కెనడాలో ఉన్నటువంటి హర్షిత్ వారి తల్లిదండ్రులు ఇక్కడ హర్షిత్ పుట్టినరోజు సందర్భంగా దాతృత్వం వహించడం జరిగింది.
ఈ హర్షిత్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అల్పాహార వితరణ కార్యక్రమం, అలాగే మన సింగ్ తరఫున ఒక అజ్ఞాత వ్యక్తి ఒక బీద విద్యార్థినికి సైకిల్ కూడా డొనేట్ చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి ఈ లయన్స్ మిత్రులందరికీ కూడా నా తరఫున శుభాభినందనలు.
ఈరోజు దాతృత్వం వహించినటువంటి హర్షిత హర్షిత్కి పుట్టినరోజు శుభాకాంక్షలు. అదేవిధంగా మన రాంబాబు గారు ఒక డోనర్ని తీసుకురావడం జరిగింది. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఎన్నో సేవా కార్యక్రమాల భాగంగా నేత్రదానం, రక్తదానం, అవయవదానం కూడా మన లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ద్వారా ఈ చేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి నేత్రదానాన్ని, రక్తదానాన్ని, అవయవదానాన్ని ప్రోత్సహించినట్టయితే ఎంతో మంది ప్రాణాలు కాపాడే విధంగా మనం తోడ్పడడం జరుగుతుంది.
చాలా ధన్యవాదాలు. ఈ అవేర్నెస్ చాలా అవసరం అండి మనకి ఈ సమాజానికి. అండ్ అలాగే ఈరోజు హర్షిత్ బర్త్డే జరుపుకుంటున్నందుకు హ్యాపీ బర్త్డే హర్షిత్. అండ్ ఈరోజు అన్నదానం జరిగింది అండ్ సైకిల్ డొనేషన్ చేశారు కెనడా నుండి. సో మనం మన కన్న తల్లిని అయితే మర్చిపోం కదండి, అలాగే మన కన్న భూమిని కూడా మర్చిపోవద్దండి. అలాగే ఫారెన్లో ఉండి కూడా ఇలా సర్వీస్ ఇండియాలో చేస్తున్నందుకు చాలా thanks.
తీయడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి కమిటీ ఉందండి ఇక్కడ మాకు. ఎందుకంటే మేము ఇక్కడ ఇంత అద్భుతంగా మేము చేస్తున్నాము, రెండు రోజులు చేస్తున్నాము అంటే దానికి కారణము మన డైమండ్ శ్రీనివాస్ గారు, భాస్కర్ గారు, వీళ్ళందరి యొక్క సహకారంతోనే మేము ఇక్కడ ఇంత పెద్దన పెద్దగా మేము ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మా స్లోగన్ ఒకటేనండి, మరణించినా జీవించండి అనేటటువంటి స్లోగన్ తోటి మేము మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తిగా కూడా మేము అవగాహన కల్పిస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరిలో కూడా ఇది చైతన్యం రావాల్సినటువంటి అవసరం ఉంది. మనందరిలో కూడా ఒక చైతన్యం అనేటువంటిది ఉంది. ఈ చైతన్యాన్ని మనం యువతలో కనుక తీసుకెళ్తే ఇంకా దీన్ని ఎక్కువగా ఇంప్లిమెంట్ చేసేటటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఎవరైతే డోనర్ ఉన్నారో ఆ అంత్యక్రియలు అనేటటువంటివి ప్రభుత్వ లాంఛనాలతో జరగాలి అనేటటువంటిది ఒకటి ప్రతిపాదిస్తున్నాము.
మనం బ్రతికుండగా రెండు అవయవాలు దానం చేయవచ్చండి. ఒకటి లివరు, కిడ్నీ. నా కుటుంబ సభ్యులకి కిడ్నీ అవసరం వచ్చి పదేళ్ల క్రిందట నేను ఇచ్చాను. పదేళ్ల నుంచి అక్క ఆరోగ్యం చాలా చక్కగా ఉంది. నేను ఇచ్చిన తర్వాత విత్ ఇన్ వన్ మంత్ నా నేను ఒక school teacher, I was school teacher అనమాట. నా కార్యక్రమాలు నేను రొటీన్గా చేసుకోగలిగాను. సో ఎవరు అపోహ పడద్దండి.
చూస్తుంటే ఇంకా దేశాని కోసం ఇంకా ఎంతో చేయాలనే ఉత్సాహం ఇంత లేపడం అనేటటువంటిది చాలా హర్షించదగిన విషయం. అందులో హర్షిత్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు చాలా మంచి ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. హర్షిత్కు హ్యాపీ బర్త్డే చెప్తూ
అమ్మ మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. మీరు మా అమ్మ లాంటి వాళ్ళు. కానీ మీ మీడియా మిత్రులు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మన ప్రపంచంలో ఎక్కువ మగవాళ్ళే కష్టపడతారు.
మరి వీరు చూసి మనం కూడా నేర్చుకోవాల్సింది చాలా చాలా ఉంది. మరి మీ సేవలకి మేము మనస్ఫూర్తిగా మీ పాదాలకు నమస్కారం పెడుతున్నాము. మరి అదేవిధంగా ఇక్కడ ప్రతిరోజు కూడా పండగ వాతావరణం, పుట్టినరోజులు, పెళ్లి రోజులు, అకేషన్ ఏదైనా సరే, ఒకవేళ డోనర్ ఉన్నా లేకపోయినా కానీ మేమే అడ్జస్ట్మెంట్ కావడం కానివ్వండి, అన్ని చేసుకుంటూ ఇదే చేసుకొచ్చినాం. ఇది నిరంతరం సాగాలంటే మీరందరి కృషి, పట్టుదల, మీ అందరి దీవెన కూడా కావాలి. ఇక్కడ మిర్యాలగూడెంలో ప్రతి ఒక్కరు కూడా ఈ మీడియా చూసే వాళ్ళు ఏంటంటే, మీరు ఎన్నెన్నో సెల్లులు, ఎన్నెన్నో ప్రోగ్రామ్ ఫార్వర్డ్ చేస్తారు, కానీ ఇది కూడా ఫార్వర్డ్ చేస్తే ఏమైందంటే ఒక నలుగురికి, మన అన్నలకి, మన అక్కలకి, మన చెల్లెలకి, మన బంధువులకి మనం అన్నం పెట్టిన వాళ్ళు అవుతాం. గవర్నమెంట్ హాస్పిటల్ వేదిక, గవర్నమెంట్ హాస్పిటల్ దేవాలయం, అన్ని గవర్నమెంట్ హాస్పిటల్గా చేయడం జరుగుతుందమ్మా. ఈ అవకాశం ఇచ్చిన లైన్ లీడర్లకి, మరి మీడియా మిత్రులకి, మీ అందరికీ కూడా బాగా నమస్కారం చేసుకుంటూ లాంగ్ లీవ్.